Engineering education గురించి, distance education గురించి, మీ కెరియర్ గైడెన్స్ గురించి, అలాగే beee అంటే basic electrical and electronics engineering subject గురించి, ఆ సబ్జెక్ట్స్లో వీడియోస్ గురించి, b.tech సంబంధించి A to Z information, అలాగే గైడెన్స్ గురించి, ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఎలాంటి గైడెన్స్ కావాలో మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే, నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకుంటే నేరుగా నా యూట్యూబ్లో జాయిన్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. లేదా సింపుల్గా మీకు కావాలనుకుంటే వెంటనే నా వాట్సాప్ కమ్యూనిటీ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టండి. దీనికి సంబంధించి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింకు, అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్ లింకు, అలాగే నా మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ లింకు మొదలైనవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. కాబట్టి ఆసక్తి ఉన్నవారు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ముందుగా నాకు మెసేజ్ పెట్టండి. ఆ తర్వాత సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళందరినీ నా పర్సనల్ వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వబడును. నేను పెట్టిన సబ్స్క్రిప్షన్ అమౌంట్ కూడా చాలా తక్కువ. Don't miss this opportunity. See you in my personal WhatsApp community group. మీ అందరికీ ఆల్ the best.